మీరు వింటున్నారు గ్లోబల్ వాయిస్ వార్తలు. పార్టీలకు అతీతంగా నందికొండను అభివృద్ధి చేస్తాం. ఎమ్మెల్యే జైవీర్ రెడ్డి. నందికొండ మున్సిపల్ కౌన్సిలర్ల పదవీ కాలం ముగియడంతో కమిషనర్ ఆధ్వర్యంలో ఆత్మీయ వీడ్కోలు సమావేశాన్ని బుధవారం నిర్వహించారు. ఈ వీడ్కోలు ఆత్మీయ సభకు ముఖ్యఅతిథిగా నాగార్జున సాగర్ శాసనసభ్యులు కుందూరు జైవీర్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పార్టీలకు అతీతంగా నందికొండను అభివృద్ధి చేద్దామని అన్నారు. మా నాన్న పెద్దలు జానారెడ్డి సాగర్ అభివృద్ధికి ఎంతో కృషి చేశారని అన్నారు. నాగార్జున సాగర్ తరపున నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించినందుకు సాగర్ ప్రజలకు ధన్యవాదాలు తెలుపుతూ అందుకు తగిన విధంగా నేను సాగర్ అభివృద్ధికి పూర్తి సహకారం అందిస్తానని తెలిపారు.
రెండో వార్డు కౌన్సిలర్ గారు సంజయ్.
అలాగే మున్సిపాలిటీకి మా వంతు సహాయ సహకారాలు అందిస్తామని అన్నారు.
ఆత్మీయ వీడ్కోలు సమావేశానికి చిరు సన్మానం.
మున్సిపాలిటీకి ఎన్ఆర్జీఏ ఫండ్స్ వచ్చే అవకాశం లేనందున ముఖ్యమంత్రితో చర్చించి దాన్ని వచ్చే విధంగా కృషి చేస్తానని అన్నారు. అనంతరం కౌన్సిలర్లకు సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తిరుమకొండ అన్నపూర్ణ, ఆదాసు నాగమణి, మంగుతా నాయక్, నాగ శిరీష, రఘువీర్, రమేజీ, నిమ్మల ఇందిర, ఇర్ల రామకృష్ణ, మోహన్ రావులను ఎమ్మెల్యే జైవీర్ రెడ్డి శాలువాలు కప్పి సన్మానించారు.
గౌరవ చైర్పర్సన్ గారిని గౌరవ
ఈ కార్యక్రమంలో మాజీ MPP Lingareddy, Haliya market committee chairman Tummalapalli Shekar Reddy, Pagadala Nagaraju, Ramakrishna Reddy, municipal సిబ్బంది తదితర స్థానిక నాయకులు పాల్గొన్నారు.
గౌరవ వైస్ చైర్మన్ గారు రావాలి. ఒకటో వార్డు కౌన్సిలర్ గారిని రావాల్సింది కోరుతున్నాను. రెండో వార్డు తరఫున రంగారెడ్డి గారు రండి. మూడో వార్డు కౌన్సిలర్ శిరీష గారు. నెక్స్ట్ నాలుగో వార్డు రఘువీర్ గారు, మందా రఘువీర్. ఐదో వార్డు కౌన్సిలర్ గారు రమేష్ గారు.
ఏడో వార్డు కౌన్సిలర్ ఇందిరా గారిని పిలవాలి. రామకృష్ణ గారు, తొమ్మిదో వార్డు కౌన్సిలర్ గారు. 10వ వార్డు కౌన్సిలర్ మోహన్ రావు గారు. గౌరవ కౌన్సిలర్లు అందరూ
వైడనింగ్ చేస్తామని అన్నారు. అప్పుడు హామీ ఇవ్వడం జరిగింది. దాన్ని వైడనింగ్ ఏం చేయకుండా అందరి షాపులని మళ్ళొకసారి కూడా వాటిని అంతే కంటిన్యూ చేస్తూ ఎవరికి ఎటువంటి నష్టం జరగకుండా చూస్తామని మీ అందరికీ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. కొంతవరకు అయ్యింది. ఎందుకంటే అభివృద్ధి చేసిన వాళ్ళని ఎవరినైనా అభినందిస్తాం, అంతే తప్పితే ఏదో విమర్శలు చేసి రాజకీయం చేసేది లేదు. కాబట్టి అభివృద్ధి చేసిన వాటికి గత పాలకులకు కూడా అది భగత్ గారికి కానీ వారి తండ్రి గారికి కానీ నా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఇప్పుడు ఇందిరా గారి లాంటివంటి వార్డులలో ఏదైతే అభివృద్ధి కుంటుపడిందో మొదటగా వాళ్ళకి కూడా రోడ్లు అత్యధికంగా మంజూరు చేస్తూ మిగిలిన వారందరికీ కూడా సమన్యాయం చేస్తానని సభాముఖంగా హామీనిస్తూ సెలవు తీసుకుంటున్నాను.